Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి ఒక కాడి ఎద్దులు అంటే ఫ్రెండ్స్ మరి రెండు ఎద్దులు, అలానే మరి నాలుగు ఆవులు ఫ్రెండ్స్. మరి మొత్తం హోల్సేల్గా మరి ఆరింటిని అయితే ఒక రైతు అమ్మకానికి పెట్టారు. ఇందులో సేద్యపు ఎద్దులు ఫ్రెండ్స్ మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీస్ అమ్మన్నారు ఎద్దులను కాను. అలానే మరి ఆవుల విషయానికి వస్తే ఒకటి పెద్ద ఆవు నాలుగు నెలల సూడితో ఉందట. అలానే ఒకటి మామూలుగా ఆవు, మరి రెండు తరపు దూడలని కూడా రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం పెనకచెర్ల గ్రామం నుంచి రైతు మారుతి గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే ఫ్రెండ్స్ మరి ఈ ఆరింటిని కలిపి హోల్సేల్గా టూ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ రెండు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. మరి అలానే ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే కూడా మరి బేరాలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్ మరి ఈ ఆవుల ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా రైతు మారుతి గారిని అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై పద్నాలుగు పంతొమ్మిది తొంభై నాలుగు అరవై ఆరు ఫ్రెండ్స్. అలానే అలానే ఫ్రెండ్స్ మరి రైతు నెంబర్ కూడా మీకు స్క్రీన్పై కనిపిస్తూనే ఉంటుంది కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.